అందరికీ నమస్కారం. Nellore Prime TVకి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. మనం గత వారం బ్రహ్మంగారి చరిత్ర తెలుసుకున్నాము. ఆ సమాధి, ఆ మందిర విశేషాలు కూడా మనం దర్శించుకున్నాము. అలాగే వారి ప్రియ శిష్యులు ముడుమాల్లో ఉన్న సిద్ధయ్య గారి మందిరం చూసాము, వారి చరిత్ర కూడా తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియో ద్వారా బ్రహ్మంగారి తర్వాత ఆ మఠం బాధ్యతలు స్వీకరించిన ఈశ్వరమ్మ చరిత్ర తెలుసుకుందాం. 14 ఏళ్లు క్రూర మృగాలు తిరిగే కొండపై తపస్సు చేసిన వైనం తెలుసుకోవాలన్నా అర కిలోమీటరు పైగా ఉన్న కొండ గుహల్లో ఎలా తపస్సు చేయగలిగారు? కొండ గుహల్లో తిరుమలకు శ్రీశైలంకు రహస్య మార్గాలు ఉన్నాయంటే ఆశ్చర్యంగా ఉంది కదూ? ఆశ్చర్యం లేదు. మీరు ఈ వీడియో చూశారంటే బ్రహ్మంగారి ఆశీస్సులతో వారి మనవరాలు ఈశ్వరమ్మ ఆధ్యాత్మిక ప్రయాణం మనకి తెలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ఈశ్వరమ్మ తపస్సు చేసిన కొండ ఈశ్వరాంబ గిరిగా భక్తులకు ప్రీతిపాత్రమైంది, దర్శన యోగ్యమైంది. ఈ కొండ ఎక్కాలంటే ధైర్యం చేయాలి. కొండ ఎక్కి ఊపిరి పీల్చుకుంటే కుదరదు. శిఖరాగ్రం నుంచి అర కిలోమీటర్ కొండ గుహల్లోకి వెళ్ళటం కూడా ఒక సాహసమే అవుతుంది. అందరూ దర్శనం చేయలేని శిఖరం. దాదాపు భూ ఉపరితలం నుండి 2000 మీటర్లు ఉన్న నల్లమల కొండల్లో ఒక భాగమే ఈ కొండ. ఇక్కడ ఈశ్వరమ్మ తపస్సు చేయటంతో పాటు ఈశ్వరమ్మ శిఖరంగా పేరుగాంచింది. కొండలో తొలిచిన 500 మీటర్ల లోపల మలుపులు దాటుకుని చిమ్మ చీకటిని చీల్చుకుంటూ, శ్వాస నిశ్వాసులు సమం చేసుకుంటూ, చెమటను తడి చేసుకుంటూ లోపలికి ప్రయాణించడం ఒక ఆధ్యాత్మిక సాహసమే అని చెప్పాలి. అక్కడ ఈశ్వరమ్మ కూర్చొని తపస్సు చేసిన బండకు నిత్యం పూజలు నిర్వహిస్తుంటారు. అక్కడి నుంచి ఆ 500 మీటర్లు తొలచిన కొండ గుహలో నుంచి కుడివైపు తిరుమలకు సొరంగ మార్గం ఉంది. ఎడమవైపున మరో సొరంగ మార్గం ఉంది. శ్రీశైలం బనగానపల్లె అక్కడికి వెళ్ళే ఒక సొరంగం అది. వీర బ్రహ్మేంద్ర స్వామి తదుపరి కాలంలో ఈశ్వరాంబ కూడా ఈ మార్గాల ద్వారానే అటు తిరుమల వెంకటేశ్వరుని, ఇటు శ్రీశైలం పరమేశ్వరుని దర్శనం చేసుకునేవారని మనకి తెలుస్తుంది. అలాగే బనగానపల్లి వారి స్వగృహం కాబట్టి శ్రీశైలం వెళ్ళే గుహలోనే ఇక్కడ బనగానపల్లె కూడా ఈ సొరంగ మార్గం ఉంది. వీరు సూక్ష్మ రూపంలో ఈ కొండ సొరంగ మార్గం ద్వారా ప్రయాణించేవారని కూడా చెప్తారు. నిజానికి మేము కూడా ఈ సొరంగంలోనికి వెళ్ళి చూసాము. కొంత దూరమే, ఆ తర్వాత ధైర్యం చాలదు, ఊపిరి ఆడదు, ఆసక్తి ఉన్న సాహసం చేయలేకపోయాము. కొండ ఎక్కేందుకు చాలా కష్టపడ్డాం. 2 పర్యాయాలు వెనక్కి తరలిపోదామనే ఆలోచన కూడా వచ్చింది. అయినా తమాయించుకుని వెళ్ళగలిగాము. శిఖరం చేరినా అక్కడి నుంచి ఈశ్వరమ్మ తపస్సు చేసిన సన్నపాటి ఇరుకుపాటి చీకటి గుహలోకి, అది అర కిలోమీటర్లు ఆ రాళ్ల మధ్యన ఇరుకు ప్రయాణం చేయటం ఇప్పటికీ మరవలేని భయానక అనుభూతి. గుహ లేదా సొరంగం ముందు భాగం అంతా చుట్టూ ఇనప గ్రిల్తో గదిలా ఏర్పాటు చేశారు. ఇక్కడ పూజారి ఆ సమయానికి వచ్చి ఉంటారు. క్రూర మృగాలు జంతువులు తిరుగుతున్నందువలన ఇనప కంచె లాంటి గదిలో ఏర్పాటు చేసుకుని వారు ఉంటారు. గుహలోనికి వెళ్ళినా ఈ ఇనప గది బిగించి వెళ్ళాలి. ఎప్పుడు గది లోపల తాళం వేసి ఉండాలి. ఎప్పుడు ఏ జంతువు తిరుగుతుందో తెలియని కదా అంటారు పూజారి. అందువలన ఇక్కడ వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఒక భయానక స్థితి ఉంటుంది. ఆధ్యాత్మికం ఉన్నప్పటికి కూడా ఇక్కడ అలాగే పూజారి గుహ, ఆయన నివాసం కూడా ఒక చిన్న గుహలాగా ఉంటుంది. చుట్టూ ఇనప కంచెతో అది ఏర్పాటు చేసి ఉంటుంది. ఇప్పుడు మనం ఈశ్వరమ్మ చరిత్ర తెలుసుకుందాం. 17వ శతాబ్దంలో వేమనకు సమకాలికులే వీరబ్రహ్మేంద్ర స్వామి. వేమనలాగే వీరు కూడా అభ్యుదయవాది, ప్రజలను చైతన్యపరుస్తూ మేల్కొలిపిన వారే. వారి మనవరాలే ఈశ్వరమ్మ. భూమిపై అవతరించిన బ్రహ్మంగారు చేయవలసిన పనులు పూర్తయిన పిదప భార్యా పిల్లలను పిలిచి, నేను రేపు వచ్చే వైశాఖ శుద్ధ దశమి ఆదివారం జీవ సమాధి కాబోతున్నానని చెప్పారు. అందువలన వైశాఖ శుద్ధ సప్తమి గురువారం కుమారుడు చిరంజీవి గోవిందాచార్యులకు ఈ మఠాధిపత్యం పట్టాభిషేకం చేయదలిచానని కూడా కుటుంబ సభ్యులకి వివరించారు. వెంటనే గోవిందాచార్యులు భక్తి వినయాలతో, తండ్రి గారు, నేను ఇప్పటి వరకు తండ్రి చాటున పెరిగిన వాడిని, మఠాధిపత్యం వహించే శక్తి కలవాడను కానని నమస్కరించారు. బ్రహ్మంగారు, కుమారా, నీవు అలా భావించకు. నీకు 5 పుత్రికలు జన్మిస్తారు. వారిలో ఈశ్వరమ్మ మహా జ్ఞానవంతురాలే కాక కాలజ్ఞానం రాయగల మాతా జగదీశ్వరి ఈశ్వరమ్మగా ప్రసిద్ధి చెందుతుంది. ఆమె వల్ల నేను లేని బాధ నీకు తీర్చగలదు. కాబట్టి నీవు మఠాధిపత్యం స్వీకరించమని చెప్పారు. అప్పుడు గోవిందాచార్యులకు అంగీకరించగా తప్పలేదు. బ్రహ్మంగారు చెప్పినట్టు గోవిందాచార్యులకు 5 మంది పుత్రికలు జన్మించారు. నాలుగవ పుత్రిక ఈశ్వరమ్మ చిన్నతనం నుంచే ప్రత్యేక తెలివితేటలు, ప్రేమానురాగాలు, భక్తి శ్రద్ధలతో పెరుగుతూ వచ్చారు. ఈశ్వరమ్మ 12వ ఏట నుంచే కనిపించటం మానివేసింది. తల్లిదండ్రులు, గ్రామ ప్రజలు వెతికారు, చాటింపు వేశారు. పల్లెల్లో ఆచూకీ కొరకు వివిధ రకాలుగా ప్రయత్నించారు. కానీ వారి ఆచూకీ లభించలేదు. కాలం ప్రవాహం లాంటిది కదా. 14 ఏళ్లు గడిచాయి. ఈలోపు ఆ గ్రామానికి చెందిన ఒక రైతు ఆవుల మందను ఎతుకుతూ కొండ శిఖరాగ్రానికి చేరారు. అక్కడ ఆ రాతి గుహల్లో సువాసనతో కూడిన గాలులు వ్యాపిస్తున్నాయి. ఏదో పూజలు జరుగుతున్నా లేదా ప్రార్థనలు చేస్తున్న గమకాలు, శ్వాస నిశ్వాసలు వినిపిస్తున్నాయి. ఆ గ్రామస్తులు ధైర్యం చేసి భక్తితో గుహలోకి నడిచాడు. వెళ్లే కొద్దీ పూజ సుగంధ పరిమళాలు సమీపిస్తుంది. చీకటి గుహలో ఎవరు అమ్మవారు ధ్యానంలో ఉన్నారు, తపస్సు చేస్తున్నారు. అమ్మవారికి మనసులోనే క్షమాపణలు తెలియజేస్తూ తపస్సు చేస్తున్న వారి వద్దకి ఓ శక్తి నడిపించినట్టుగా నడిచి అక్కడికి చేరారు. చూస్తూ నమస్కరిస్తూ నిలబడిపోయారు ఆ రైతు. 22-23 ఏళ్ల వయసు ఉన్న మహిళ అమ్మవారిలా పూర్తి దీక్షలో ఉన్నారు. తదేకంగా అమ్మవారిని గమనించారు, గుర్తుపట్టారు. ఎవరు అనేది మనసుకు మెదిలింది. నమస్కరిస్తూ అచేతనంగా మౌనంగా నిలబడిపోయారు. దీర్ఘ తపస్సులో ఉన్న వారు కనులు తెరిచారు. గ్రామస్తునికి అభయహస్తం ఇచ్చారు.
మీరు ధైర్యంగా వెళ్ళిరండని ఆశీర్వదించారు. వారు 12 ఏళ్ల వయసులో తప్పిపోయిన ఈశ్వరమ్మ ఆశీర్వదిస్తూనే ఈ తపస్సు పుణ్యస్థలి గూర్చి గాని నా జాడ గాని గ్రామంలో ఎక్కడా ఎవరికీ తెలియచేయకూడదని ఆజ్ఞాపించారు. శిరసావహించి ఆ గ్రామస్తుడు గ్రామంలోకి చేరుకున్నాడు. అమ్మవారికి ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నారు. ఎవరికీ చెప్పలేదు. కానీ కాలమహిమ అంటూ ఒకటి ఉంది కదా. గ్రామస్తుడు వయోభారంతో మంచం మీద పడ్డారు. చివరి రోజుల్లో ఉన్నానని వారికి అర్థమైంది. ఇక తప్పదు, చెప్పకపోతే ఎలా అని మనసులోనే ప్రార్థిస్తూ అమ్మవారికి క్షమాపణ చెప్పుకుంటూ గ్రామస్తులందరికీ పిలిచి తప్పిపోయిన వీరబ్రహ్మంగారి మనవరాలు ఈశ్వరమ్మ జాడ విషయం, కొండ శిఖరం పైన అర కిలోమీటర్లో ఉన్న గుహలో సొరంగంలో తపస్సు చేస్తున్న విషయం చెప్పక తప్పలేదు. అప్పటికి 14 ఏళ్లు పూర్తయినాయి. గ్రామస్తులు అంతా కలిసి ఈశ్వరమ్మకు సమస్యను వివరించారు. బ్రహ్మంగారి పీఠం వెలవెల పోతుందని, మీరు అధిరోహించాలని, ప్రజలు సన్మార్గంలో నడిపించాలని, నడిపించే బాధ్యత మీరే తీసుకోవాలని వేడుకున్నారు. ఈశ్వరమ్మ 14 ఏళ్ల తపస్సు విరమించి ఆ విరామం తర్వాత గ్రామంలోకి ప్రవేశించి తాతగారు వీర బ్రహ్మేంద్ర స్వామి మఠాధిపత్య పట్టాభిషేకం స్వీకరించారు. మాతా జగదీశ్వరి ఈశ్వరాంబగా కాలజ్ఞానం రచించారు. ప్రజలను గ్రామాలలో ఆధ్యాత్మిక ప్రబోధాలు చేస్తూ ప్రజలను కాపాడుతూ 100 ఏళ్లు జీవించారు. అనంతరం సమాధి చెందారు. ఇప్పటికీ వారి జీవ సమాధి తాతగారు వీర బ్రహ్మేంద్ర స్వామి సమీపంలోని ఈశ్వరమ్మ సమాధి కూడా ఉంది. భక్తులను సమాధి నుండి రక్షిస్తూ ఉన్నారు. అలాంటి ఈశ్వరమ్మ గారు ఈరోజు కూడా ప్రజల పూజలు అందుకుంటున్నారు. కానీ వారి సమాధి గ్రామంలోనే తాతగారి సమీపంలోనే ఉంది. కానీ కొండ మీదకి వారు వెళ్ళి తపస్సు చేసిన ఆ పుణ్యస్థలాన్ని మాత్రం ముఖ్యంగా పూజారి అక్కడే ఉండి పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా ఆదివారం పూట యువత రోజుల్లో మాత్రం అక్కడ విశేషంగా భక్తులు వస్తున్నారు. ఎంత విశేషంగా అయినా మాత్రం ఆ కొండ ఎక్కటం, ఆ గుహలోకి అర కిలోమీటర్ నడవటం అనేది ఒక సాహసంగానే భావిస్తున్నారు కాబట్టి తక్కువగానే అని చెప్పాలి. కానీ అక్కడికి వెళ్ళి రావటం మాత్రం ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రాన్ని చూసిన అనుభూతి కలుగుతుంది. అలాగే మనకు ఒక మంచి సంకేతాలు కూడా దొరుకుతాయి అనే నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని కూడా మేము చూసాము. మీరందరూ కూడా ఒకసారి వీలైతే కొండ ఎక్కడమే కాకుండా ఒక అర కిలోమీటర్ కష్టమైనా అందరు కలిసి గుహలోకి వెళ్ళి అమ్మవారు తపస్సు చేసిన ఆ సొరంగాలు అవన్నీ కూడా చూసి రావాలని కూడా మీకు నా వంతుగా కూడా తెలియజేస్తున్నాను. ఈ Nellore Prime TV నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్రోత్సహించండి. సదా మీ మిత్రుడు ఈతకోట సుబ్బారావు.